నిన్నటి రోజున కడియం శ్రీహరి గారి మీద, అదేవిధంగా మరికొంతమంది వ్యక్తుల మీద, నా మీద ఇష్టం వచ్చినట్లుగా వారి నాలుగో తాటి మట్టో అన్నట్టుగా మాట్లాడే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఒక కాడ కాకపోతే ఇంకో కాడ, ఇంకో కాడ కాకపోతే ఇంకో కాడ, ఏడ పడితే ఆడ మాది నడుస్తుంది అనుకున్నట్టుగా వాళ్ళు నడుస్తూ ఉన్న పరిస్థితి. ఈ రోజు వాళ్ళు నిన్న చెప్పిళ్ళు, సరే వాస్తవమే మా దగ్గర జీవోలు ఉన్నాయి, కాపీలు ఉన్నాయి అని చెప్పి అంటా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మా దగ్గరికి జీవోలు ఉన్నాయి తీసుకొచ్చినామని చెప్పాను. మరి వారి ప్రభుత్వం ఉన్నది కదా, దాన్ని అమలుకి ఎందుకు నోచుకోలేదు? ఒకవేళ వాళ్ళు అనుకున్నదే వాస్తవం అయ్యేది ఉంటే రావాలి కదా, రాలేదు. రెండు వేల పది పదహారో సంవత్సరంలో ఈ మండల కేంద్రం ఏర్పడింది. రెండు వేల పదహారు సంవత్సరంలో మండల కేంద్రం మా యొక్క మాజీ సర్పంచ్ విజయపూరి మల్లికార్జున గారి ఆధ్వర్యంలో అప్పుడు ఉన్నటువంటి ఇదే తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్క వేలేరు మండలం కాదు, మిగతా ఉన్నట్టు రాష్ట్రంలో మిగతా ఐనోలు మండలం ఏర్పడింది, చిలుపూరు మండలం ఏర్పడింది, వేలేరు మండలం ఏర్పడింది. మరి పల్లారాజేశ్వరరెడ్డి పల్లారాజేశ్వరరెడ్డి తీసుకొచ్చిందని మాట్లాడుతూ ఉన్నారు. పల్లారాజేశ్వరరెడ్డి తీసుకొచ్చింది ఏం లేదు, ఆయన ఇంటి ముంగట ఒక సీసీ రోడ్ తీసుకొచ్చుకున్నాడు తప్ప ఓ మండల కాంప్లెక్స్ తీసుకురాలేదు. మా ఇంకా వాళ్ళందరూ వాళ్ళ తొత్తులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు, వాళ్ళ వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళు ఎంఆర్ఓలను ట్రాన్స్ఫర్ చేయించుడు, విలేకరుల మీద దాడులు చేయించుడు, మా మీద దా మా నికాసైన కార్యకర్తల మీద దాడులు చేయించుడు, ఇవి జరిగినాయి తప్ప వేరే ఏం లేదు. ఇక ఇంకో వ్యక్తి మాట్లాడతాడు, ఆ మాజీ వైస్ ఎంపీ ఎంపీపీ ఉన్నాడు కదా సంపత్ అన్న, నీకు ఒక విషయం చెప్తా అన్న, నీకు టీఆర్ఎస్ పార్టీలో కరడు కట్టినగా పనిచేసినావు, నీకు టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ టికెట్ ఎందుకు ఇవ్వలేదు ఒక్క మాట చెప్పుర్రు అన్న. ఇండిపెండెంట్గానే కదా నువ్వైతే పోటీ చేసింది ఆపిల్ గుర్తు మీద, నువ్వు నికాసైనటువంటి వ్యక్తివే కదా, నువ్వే కదా మాకైతే చెప్పింది నాకు టికెట్ ఇవ్వలేదు వేరే వ్యక్తికి ఇచ్చిందన్నారు కదా. మేము అందరం కలిసి సరే ఎవరైతే నువ్వు డబ్బులు అడిగిందని చెప్పి నువ్వు పని చేయలేదు ఆడ మీదికెళ్ళా. మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎవరైతే నువ్వు ఉన్నావు కదా అని చెప్పి మా మా ఎంపీటీసీని డ్రాప్ చేయించి జెడ్పీటీసీకి మేము పనిచేస్తామన్నది మా ఎంపీటీసీని డ్రాప్ చేయించి నీకు ఏకంగా మేము అందరం కలిసి ప్రచారం చేసి నేను గెలిపించినాం. ఇవాళ నువ్వు మాట్లాడదా పడతాంటివి జియో కాపీలు నువ్వు పోయి అక్కడ పోయి ఆర్టీఐ అప్లై ఫైన్ చేయమని అన్నావు, అక్కడ అప్లై చేయి నీకు ఆ రౌడీ షీట్ ఎట్లయిందని అన్నారు. ఇక్కడనే మేమే మేము కంటే ప్రెస్ మీట్ పెట్టినాం. మేము అప్పుడే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టి చూపించడం మా మీద ఎవరెవరు రౌడీ షీట్ ఓపెన్ చేయించారు, ఏం కేసులు ఉన్నాయి, ఏం కేసులు లేవు, ఎవరు ప్రోద్బలంతో నడిచిందని పల్లారాజేశ్వరుడు బరాబరి చేయించిండని చెప్పినాం మేము. మీరు కూడా ప్రచురించిల్లు, అవి కూడా కాగితాలన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇక ఇంకో వ్యక్తి మాట్లాడతా మీ దగ్గరనే ఉన్నారు, ఎక్కడెక్కడ భూములు కబ్జా చేసేవాళ్ళు ఏం సంగతి నువ్వు ఉత్తాత అక్కడ అంగట్ల ఏమన్నారు మన దళితులు ఉరికిచ్చిళ్ళు ఒక్కొక్క అంగట్ల భూములు కబ్జా చేస్తే ఎవరిని ఉరికిచ్చిళ్ళు తెలియదా? మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇంకో ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతాను అంటాడు. నీ స్థాయి ఏందన్నా? నీ స్థాయి ఏంది? నా స్థాయి నీ స్థాయి కదనే. వార్డు మెంబరు ఉప సర్పంచ్వి, నేను వార్డు మెంబరు ఉప సర్పంచ్ని. నువ్వు గోవింద సురేష్ అంటే ఎవరు తెలియదు, సద్దాం హుసేన్ అంటే ఈ జిల్లా మొత్తం తెలుసు. మేము అట్లా సహాయం చేస్తాం, అట్లా సేవ చేస్తాం, నికాసుగా పనిచేస్తాం. కనీసం నిన్న ప్రెస్ మీట్లో నా పేరు చెప్పేందుకు ఎవరన్నా మా అది చేసిల్లా ధైర్యం ఉన్నదా? నా పేరు చెప్పేందుకు ఎవరికన్నా సద్దాం హుసేన్ పేరు తీసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారా కనీసం? ఎవరి కోసం పెట్టిల్లు ప్రెస్ మీటు? మే మా మా కడియం శ్రీహరి గారు బాధాప్తుగా హన్మకొండ కాంగ్రెస్ పార్టీ భవన్లో పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యకు వాళ్ళు కనుక నా ఆరో అవినీతి ఆరోపణలు నిరూపించినట్లయితే గులాంగిరి చేస్తా అన్నాడు, లేకపోతే మీరు గులాంగిరి చేయాలన్నారు. ఎందుకు సవాళ్ళు స్వీకరించలేదు?
నిన్న అంబేద్కర్ కాడ మేము పెట్టిన సమావేశంలో మేము కూడా టైము డేటు ప్లేస్ చెప్పులు మేము ఆడికొస్తామని చెప్పాను. పోనీ అదన్నా మీరు చేసిలా? అది ఏం మాట్లాడలేదు. మీ ఇప్పుడు ఇతరకు పట్టకపోగానే గొప్ప కాదు. రాజే ఆడికి పోయి నువ్వు నీకు నేను ఇచ్చిన కాగితాలు నేను అవి పెట్టినా ఇవి పెట్టినా నేను అప్లికేషన్లు పెట్టినా అని చెప్పాను నన్ను. అప్లికేషన్లు పెట్టడం గొప్ప కాదండి, అప్లికేషన్లు పెట్టడం వాటిని సక్సెస్ చేసుకురావడం గొప్పతనం, అది మొగతనం, అది కడియం శ్రీహరి దగ్గర ఉన్నది. నిధులు మంజూరు చేయడం గొప్ప. ఇక చూడండి, ఇక్కడ వాళ్ళు ఇరవై మూడు వరకే ఉన్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఉన్నటువంటి జీవో కాపీలు యుక్తంగా మా దగ్గర ప్రతి ఒక్కటి ఉన్నది. మరి వాళ్ళ దగ్గర ఇటువంటి జీవో కాపీలు ఉన్నాయి. ఉట్టిన పేపర్ పట్టుకొని మేము ఇరవై మూడులో పోయినాం, ఇదేమన్నా అదే అన్నం ఏమన్నా కూర ఏమన్నా వాడు వేయకపోతే మేము ఏం చేయాలన్నట్టు ముచ్చట చెప్తారు మీరు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి ఎవరు ఇన్ఛార్జి? తాటికొండ రాజా. మాటకు ముందు పల్లా రాజేశ్వరరెడ్డి పట్టుకొని వస్తారు. ఇక్కడ ఎవరు అసలు ఇన్ఛార్జి? ఎమ్మెల్యే రాజయ్య గారికి మేము, మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారికి మేము ఒక విషయం ప్రధానంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఏరికోరి మొగని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నే కథ అవుతుంది. రాజయ్య గారు ఆ పల్లా రాజేశ్వరరెడ్డి మంచి మనిషి కాదు, పల్లా అంటేనే పుల్లా, మంచి మంచి లీడర్లే ఆగమైపోయారు. ఒక కేసీఆర్ దగ్గర పల్లా రాజేశ్వరరెడ్డి అక్కడ ఎంబడే ఉండేది. మరి ఏం చేసిండు వేలేరు మండలానికి? మండల కాంప్లెక్స్ ఏమైంది? పోలీస్ స్టేషన్ ఏమైంది? ఎందుకు మాట్లాడలేదు? సీసీ రోడ్డు పోసినాం, సీసీ రోడ్డు పోసినాం అంటే సగం లాపినావు. సగం లాపితే ఎవరు ఎవరు మేము ముంగడ పడి చేయలేదా? ఒక్క సోడేసిపల్లి మల్లికూరులో గున్నసాగర్ నీళ్ళు ఇయ్యంగానే గొప్ప అయినవా? మిగిలిన లేవా వేలేరు మండలంలో? ఆరు నెలల్లో రాకపోయినా మమ్మల్ని ఉరికించుకుంటే కొట్టినారు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లల్లో అంబేద్కర్ కాడ. ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చిండు, రాజ్యసభ సభ్యుడు బండ ప్రకాష్ వచ్చిండు, ఇదే రాజా ఇదే పల్లరాజేశ్వరుడు అందరూ వచ్చిండు అడిగి. మరి అప్పటి నుంచి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు గ్రామాలల్లో? కనీసం ఉన్నదా మీకు చిత్తశుద్ధి? ఈ విషయాలపైన మీరు మాట్లాడదలుచుకునేది ఉంటే అభివృద్ధి కోసం పాటుపడండి. మా నాయకునితోటి మీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే మా నాయకునితోటి మీరు పోటీ పడండి, అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పి రండి, దానికోసం ఉంటాం. ఇప్పటికీ మా యొక్క కడియం శ్రీహరి గారు ఇచ్చినటువంటి మీరు ఈ యొక్క సవాళ్ళను స్వీకరించినట్లు అయ్యేది ఉంటే మీరు మాట్లాడేందుకు ముందుకు రండి, లేకపోతే అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితులు ఏర్పడితే కూర్చోబెట్టే రోజులు మా దగ్గర ఉన్నాయి. ఇక నాలుగేళ్ళు తీరుతామని అంటారు, ఏం నాలుగేళ్ళు తీరుతారో ఏం కథో మరి మాకు తెలియదు. అది మీ చిత్తశుద్ధికే వదిలిపెడతానా? నిన్న మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? చదువుకున్న వాళ్ళకి ఉన్నాయి ఆ మాటలు ఏమన్నా? ఈ జీవో కాపీలు మీకు చెప్తాయి అన్ని జీవోలు బరాబర్ బాగా చెప్తే జీవో ఉన్నది మీకు, ఏ టైంకి వచ్చింది, ఏ డేట్కి వచ్చింది, ఏ పరిస్థితులకు వచ్చినాయని. నిధుల మంజూరు విషయంలో అంతెందుకండి, ఒక్కటే విషయం, సబ్ స్టేషన్ నిర్మాణం ఎవరు చేసిల్లండి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గురుకులాశ్రమాలు మొత్తం మూడు శాంక్షన్ అయితే వేలేరు మండలం వేలేరు గ్రామానికి గురుకులాశ్రమాలు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు కడియం శ్రీహరి. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ ఉన్నప్పుడు, విద్యాశాఖ మినిస్టర్ ఉన్నప్పుడు మన వేలేరు సబ్ స్టేషన్ వచ్చింది ఆయన వల్ల. ఎస్డబ్ల్యూ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వచ్చింది, ఇవాళ పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది అక్కడ ఆయన దయ వల్ల. ఇవాళ ఇక రెడ్డి భవన్ ఆయన దయ వల్ల, ముస్లిం మైనార్టీ ఆయన దయ వల్ల, యాదవ సంఘం కమ్యూనిటీ ఆయన దయ వల్ల. ఇవన్నీ వాస్తవాలు కాదా?
మీరు శిలాఫలకాలకే పరిమితం. మేము అభివృద్ధి చేసేందుకు మేము ముందు ముందంజలో ఉన్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అభివృద్ధిలో పాటుపడండి. అభివృద్ధిలో పాటుపడి అనేకంగా ఎంత దూరమైనా వెళ్దాం. మీ కేసీఆర్ కనీసం ఒక గద్దర్ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇక ఏమన్నా అంటే పల్లరాజేశ్వరుడి చేతులు పట్టుకున్నాడు కడియం శ్రీహరి అని మాట్లాడుతూ ఉన్నారు. అన్న రాజన్న, నువ్వు పోయి ఆయన కాళ్ళు పట్టుకున్నావే కడియం శ్రీహరి, కడుపులో తలకాయ పెట్టినవే నన్ను గెలిపియమని, అది తెలియదు అందరికీ. మీ చరిత్ర మేము చెప్పాలంటే బాగుంటుంది అన్న. దళిత బంధు కమిషన్లు ఎక్కడ పోయినాయి, బీసీ బంధు కమిషన్లు ఎక్కడ పోయినాయి, కళ్యాణ లక్ష్మి కమిషన్లు ఎక్కడ పోయినాయి, అందరికి ఎరుకున్న విషయమే. నువ్వు పల్లరాజేశ్వరిని నమ్మకు రాయన్న, ఇంకా మళ్ళీ ఉన్నటువంటి నాయకులను నమ్ముకున్న తప్పులే కానీ ఆయన నమ్మకు, ఆయన మంచి వ్యక్తి కాదు. అనవసరంగా మీ గోతి మీరే తవ్వుకుంటారు. కాబట్టి ఇకనన్నా మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులను మీరు కలుపుకొని పోయే ప్రయత్నం చేయండి. కానీ ఆయన ఎత్తనే మాకు లీడర్షిప్ ఎదుగుతుందంటే అదంతా కాని పని. మాలో మాకు ఎన్నో అంతర్గత కుమ్ములాటలు ఉంటాయి. అయ్యో చేతుకున్న ఎల్లే అన్ని ఒక్క తీరులేవు. ఉన్నటువంటి మీ మీరు అందరు చక్కగా లేరు కదా అంటే మా ఎట్లుండాలి, మేము ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలనేది మా అందరికి ఎరికే. మేము బాగా ఉరుకుతా అంటే ఇప్పుడు గుర్రం బాగా ఉరుకుతా అంటే ఏం చేస్తారు, ముగుదాడేస్తారు. అట్లా వేస్తే వాళ్ళు చేస్తూనే ఉంటారు. దాన్ని పట్టుకొని ఉరకాలి కానీ నువ్వెందుకు ఎగురుతానో నేను ఎందుకు ఎగురుతానో అని అన్నావు. బరాబరి బాధ్యత చెప్తున్నావు. ఇప్పటికన్నా మా సవాలు స్వీకరించండి. డేటు టైము ప్లేస్ చెప్పులు ఇన్పరాది గుట్ల విషయంలో కూర్చుందాం, మాట్లాడదాం, రైతులను తీసుకొని వస్తాం. రైతులకు అన్యాయం జరిగితే ప్రతిపక్షంలో ఉన్న నాయకులైనా ప్రజాపక్షంలో ఉన్నటువంటి నాయకులైనా అందరూ రైతుల కోసం పోరాటం చేయాలి. కలెక్టర్ ఆఫీసులో చుట్టూ తిరుగుతారు అక్కడ ఉన్నటువంటి నాయకులు, మా వేలేరులో కూడా ఉన్నారు. వాళ్ళని కూడా తీసుకొస్తాం. వాళ్ళని తీసుకొచ్చినామంటే మాత్రం మిమ్మల్ని ఉరికించుకుంటే కొట్టే రోజులు వస్తాయి. రైతులకు అన్యాయం జరిగితే బాగుండదని చెప్పి సందర్భం వాళ్ళలోతిగా మేము పోయి క్రషర్లల్లా పైసలు అడుక్కోలే.
ఉమ్.
వాళ్ళలోతిగా ఐసోలేషన్ సెంటర్లలో పోయి ఐసోలేషన్ సెంటర్ మూసేసి పైసలు చేసి పోయి అలా పెట్టి పెట్టించుకోలే. అర్థమైందా అన్న?
ఉమ్.
ఎక్కడ దాకా ఎందుకు అధికారులను బెదిరించి ట్రాన్స్ఫర్లు చేయించి పైసలు తీసుకోలే.
అధికారులను బెదిరి
ఉమ్.
రోడ్లు పోతా అంటే ఎక్కడ దాకా ఎందుకన్నా ఇదే నారాయణ ప్రజాపక్షం విలేకరి ప్రతిసారి రాసిండు, ఆ బ్రిడ్జ్ ఎప్పుడు కూలిపోతుందో తెలియదు పెట్రోల్ పంప్ పక్కమంటే అన్నారు. బ్రిడ్జి పోసినామని చెప్పి బిల్లులు తీసుకున్నారు దాని మీద. అది కూడా ఉన్నాయి ఆ వాస్తవాలు కూడా.
గుల్లసారం బ్రిడ్జ్ ఏంటి?
గుండ్లసారం బ్రిడ్జ్ ఎట్లా కూలిపోయింది?
ఇక గణేష్ పేరు చేసింది అది.
వాళ్ళది మేము పేరు చెప్పాను, వాళ్ళు మా పేరు చెప్పేందుకు పడుతుంది వాళ్ళకు. సద్దాం హుసేన్ పేరు చెప్పాను నిలబడ, కానీ మేము బాధతో చెప్తాం, వాళ్ళు చేసినవి ఉన్నాయి కాబట్టి చెప్తాం. వాళ్ళకు ఉండేది ఉంటే వాళ్ళు చేయవాలి. ఇంకో విషయం తెలుసా, మీ మీరే మొన్న తాటికొండ రాజయ్య ఆడికి దేవునూరు గుట్టల భూములకు అడిగి పోయిండు.
ఇప్పుడు విలేకరులు కూడా.
దేవుని గుట్టల భూముల విషయంలో తాటికొండ రాజయ్య కూడా పోయిండు. ఆడికి పోయినారు కదా తాటికొండ రాజయ్య, ఆయన కూడా భూమి ఉన్నది, అక్కడ నా భూమి ఇట్లా పోతాను దాన్ని చూసుకునేందుకు పోయిండు తప్ప ఇంకొంది అనేది కాదు. ఆ విషయానికి పోలే ఆయన.
అది వేరు, ఇది వేరు.
అది వేరే ఇది వేరే. ఈ రైతులకి ఇట్లా నా భూమిలోకి వచ్చి ఫారెస్ట్ అధికారులు నా భూమిలోకి వచ్చి ఇలా ఏందని చెప్పి అందులోకి పోయిండు. ఆడ తాటికొండ రాజయ్య భూమి ఉన్నది. వాస్తవానికి అసలు మొన్న కలెక్టర్ ఆఫీస్ పోతే ఆడ చెప్పి ఈయన తాటికొండ రాజయ్యకి సంబంధించినటువంటి భూమి కూడా ఉన్నది అని చెప్పి అనగానే తాటికొండ రాజయ్య సింగులని ఎదుర్కొంటా అని నా భూమిలోకి ఇట్లా వచ్చిలారా ఈ అటవీ అధికారులను చూసుకునేందుకు పోయిండు తప్ప ఇంకో రైతుకు మేలు చేసేందుకు పోలే.
దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి, దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి అంతే తప్ప మా అది మా నాయకునికి భూములు లేవు అక్కడ. మా నాయకునికి భూములు లేక రైతులకు భూములు ఉన్నాయి, రైతులకు అన్యాయం జరగద్దు అని చెప్పి కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టిండు, ఆఫీస్లో రివ్యూ పెట్టి. ఇప్పుడు ఒక మాట అంటా ఉన్నారు, ఏమంటా ఉన్నారు? సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరపాలంటాడు వాళ్ళు అంటారు. సిట్టింగ్ జడ్జి తోటి ఎందుకండి, మనం కూర్చుందాం రాండి, సిట్టింగ్ ఎందుకు మనం సిట్టింగ్ చేద్దాం రాలి.